నందమూరి బాలకృష్ణకు గత కొంతకాలంగా రాజయోగం నడుస్తోంది. ఆయన పట్టిందల్లా బంగారంగా ఉంది. ఆయన సినిమాలు వరుస పెట్టి హిట్ అవుతున్నాయి కూడా. గ్రాస్ 100 కోట్లకు చేరుకుంటున్నాయి. అఖండ 2 ఎక్సైటింగ్ మూవీగా ఉంది. కానీ తరువాత కూడా మరిన్ని సినిమాలు ఎక్సైటింగ్ మూవీస్గా షూటింగ్ రెడీగా ఉన్నాయి. ఇక ఆయనకు 2025 ఎంతో గొప్పగా ఉంది. రెండవ అతిపెద్ద పౌర పురస్కారమైన పద్మభూషణ్ బాలయ్యకు లభించింది. ఇక ఆయన 50 years film హిస్టరీకి గాను గిన్నీస్ రికార్డ్ దక్కింది. ఆయన నటించిన భగవంత్ కేసరి మూవీకి జాతీయ అవార్డు దక్కింది. ఇలా బాలయ్య మంచి ఫామ్లో ఉన్నారు. అయితే ఒకే ఒక్క తప్పు అన్నట్లుగా ఆయన నోటి నుంచి వచ్చిన కొన్ని మాటలు బయట దుమారాన్ని లేపుతున్నాయి. అవి కాస్త అగ్గిరాజేశాయి. దాని ఫలితంగా స్వపక్షంలో మౌనం కనిపిస్తుంటే విపక్షమైతే బాలయ్యని తీవ్రంగా విమర్శిస్తోంది. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లను కూడా బయట పెట్టి బాలయ్య గురించి ఈ తరానికి కొత్తగా చెప్పాల్సింది చెప్పేస్తోంది. 3 ఏళ్ల కిందట ముచ్చటపైన గురువారం అసెంబ్లీలో జరిగిన రగడ గురించి అందరికీ తెలిసిందే. అప్పట్లో సినీ ప్రముఖులను తన ఇంటికి పిలిపించుకొని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారిని అవమానించారన్నది ఇండస్ట్రీ సర్కిల్లో ఇప్పటిదాకా ఉన్నమాట. అసెంబ్లీలో వేరే విషయంపైన జరుగుతున్న చర్చలో మరోసారి ఈ ప్రస్తావనను బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ చేయడం, దానికి సభలోనే ఉన్న హిందూపూర్ ఎమ్మెల్యే సినీ నటుడు అయిన బాలకృష్ణ స్పందించడం, దానిపైన దుమారాన్ని రేపడం జరిగింది. అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి చిరంజీవితో సహా సినీ ప్రముఖులను చిన్న చూపు చూశారు. సీఎంతో మీటింగ్ ఉందని చెప్పి సినిమాటోగ్రఫీ మంత్రిని కలవమన్నారు. కానీ చిరంజీవి గట్టిగా మాట్లాడడంతో సీఎం వాళ్ళని కలిశారు అన్నారు. దానికి బాలయ్య వెంటనే రియాక్ట్ అవ్వడం జరిగింది. చిరంజీవి గారు గట్టిగా మాట్లాడారు అని ఆయన అంటున్నారు. కానీ అక్కడ ఎవడూ గట్టిగా మాట్లాడలేదు, మీరు మాట్లాడుతోంది తప్పు అని కామినేనిని ఉద్దేశించి బాలకృష్ణ అన్నారు. ఎవరో గట్టిగా మాట్లాడారంట అంటూ ఆ తర్వాత వ్యంగ్యంగా అన్నారు. మొత్తానికి చిరంజీవి విషయంలో బాలకృష్ణ ఇమిటేషన్ చేసినట్లు కనిపించింది. ప్రభుత్వ పెద్దలతో కలవడానికి వెళ్లేటప్పుడు ఎవరూ తనని సంప్రదించలేదని, తనని అడిగే ధైర్యం వాళ్ళకి లేదని కూడా ఆయన అప్పట్లో వ్యాఖ్యానించారు. చిరంజీవి నాగార్జున విషయంలో బాలకృష్ణకు కొంత గ్యాప్ ఉంది. ఈ విషయాన్ని ఆయన దాచుకోలేదు కూడా. కొన్ని సందర్భాల్లో ఇండైరెక్ట్ గా సెటైర్లు వేశారు. గురువారం నేరుగా అసెంబ్లీలోనే కామెంట్ చేశారు.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక.
ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే అడినా అండి, అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట.
అయితే బాలకృష్ణ తప్పేం మాట్లాడలేదని, చిరంజీవిని దూషించలేదని, ఎవరు మాట్లాడలేదు అన్న విషయాన్ని మాత్రమే క్లారిఫై చేశారని ఆయన అభిమానులు, టీడీపీ ఫ్యాన్స్ వెనకేసుకొస్తున్నారు. ఈ విషయాన్ని ఎవరికి కావలసిన విధంగా వాళ్ళు తీసుకోవచ్చు. కానీ అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడిన విధానం అయితే మాత్రం చిరంజీవి నొచ్చుకునేలాగే ఉంది. ఆ ప్రభావం వెంటనే కనిపించింది కాబట్టి చిరంజీవి నుంచి క్విక్ రియాక్షన్ వచ్చింది. వైసీపీ అయితే గత 2 రోజులుగా బాలయ్యని ఘాటుగా విమర్శిస్తోంది. మాజీ మంత్రులు, కీలక నేతలు అంతా బాలయ్య మీద హీటెక్కించే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి పేర్ని నాని రంగంలోకి దిగి బాలయ్యను గట్టిగానే తగులుకున్నాడు. సైకో బాలయ్య అని ఇవ్వాల్సిన 4 ఇచ్చేశారు. అఖండ సినిమా కోసం బాలయ్య జగన్తో కలిశారని, మాట్లాడారని, తనకు ఫోన్ చేసింది నిజం అవునా కాదా అని మీడియా ముఖంగానే నాని నిలదీశాడు. తాను తన తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి ఈ విషయం నిజం అని చెబుతున్నాను అన్నారు. బాలయ్య కూడా ప్రమాణం చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, అసెంబ్లీకి వచ్చే వారికి చెక్ చేసేందుకు ఏకంగా గేటు వద్దనే బ్రీత్ ఎనలైజర్ పెట్టాలని నాని కామెంట్స్ చేశారు. పవన్ కళ్యాణ్కి చంద్రబాబుతో సరిసమానంగా లభిస్తున్న ఆదరణ, హోదా చూసి బాలయ్య ఏడుస్తున్నారు అని కూడా పేర్ని నాని కొత్త విషయం చెప్పారు. ఆ గౌరవ మర్యాదలు తనకు దక్కలేదని కూడా ఆయన లోలోపల రగిలిపోతున్నారని పేర్ని నాని ఫైర్ అయ్యారు. ఎంతో గొప్ప సంస్కారం కలిగిన వారి ఇంట పుట్టిన బాలయ్య నీచమైన మాటలు మాట్లాడుతున్నారని పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. బట్టి పట్టిన సంస్కృత పద్యాలు కాదు, అసలు విషయం ఏంటి అన్నది అసెంబ్లీలో మాట్లాడిన మాటల ద్వారా తెలుస్తుంది అని నాని బాలయ్య మీద సటైర్లు పేల్చారు.
సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడాడు. నాతో మాట్లాడాడే చెప్తున్నా, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా, నువ్వు చేయి నాతో మాట్లాడలేదని చెప్పాను. మీ అమ్మా నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా. నన్ను అడిగావు బాలకృష్ణ, నన్ను అడిగావు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చు, నేను వచ్చి కలుస్తాను అని చెప్పాను అఖండ సినిమా కోసం. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టా ప్రవర్తించాడు నేను వెళ్ళి అడిగితే, సార్ బాలకృష్ణ ఫోన్ చేశాడు సార్, వస్తాడంటే మిమ్మల్ని కలుస్తా అంటే కొద్దిగా అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడిగాను. ఏ బాలకృష్ణ? చంద్రబాబు నాయుడు బామ్మర్ది. అవునండి, ఆయన బామ్మర్దే. మన దగ్గరికి ఎందుకు, ఏంటి పని ఏంటి అంటాను. అఖండ సినిమాకి లీనియంట్గా ఉండాలంట, వాళ్ళు బ్లాక్లో అమ్ముకుంటారు టికెట్లు, ఎక్కువ షోలు వేసుకుంటారు, బాగా సినిమాకి ఎక్కువ ఖర్చు అయిందంట, మామూలుగా బడ్జెట్ 45 కోట్లు ఎంతో అనుకుంటే అది ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట. ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని 70 కోట్లకు తీశారంట. కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీసాం, బాగా వచ్చింది, మంచి సినిమా తీశాను కాబట్టి చూసి చూడండి పొమ్మని అడుగుతున్నాడండి. సరే ఏదో ఒకటి మాట్లాడేసరి వాళ్ళకి ఏమైనా సాయం కావాలంటే చేసి పెట్టని చెప్పారు. అంత హుందాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే భాష.
ఇక మరో మాజీ మంత్రి జోగి రమేష్ కూడా బాలయ్య మీద తీవ్ర వ్యాఖ్యలు చేశారు. నందమూరి బాలకృష్ణ కాదని నారా బాలయ్య అని ఆయన సటైర్లు పేల్చారు. చంద్రబాబుకు అనుకూలంగా బాలయ్య వ్యవహరిస్తున్నారు, ఎప్పుడో నారీ వారి మనిషి అయిపోయారని ఆయన హాట్ కామెంట్స్ చేశారు. బాలయ్య వ్యాఖ్యలు దిగజారుడుగా ఉన్నాయని, ఆయన జగన్ మీద చేసిన విమర్శలకు క్షమాపణలు చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. మొత్తం మీద అయితే బాలకృష్ణ ఎందుకు అసెంబ్లీలో మాట్లాడారో తెలియదు, ఆ మాటలు కూడా ఎందుకు అనాల్సి వచ్చిందో తెలియదు. కానీ గత 4 ఏళ్లుగా ఆయనకు దక్కిన రాజయోగం, అవార్డుల పేరు అన్నీ కూడా దెబ్బకు ఇబ్బందిలో పడతాయనే అంటున్నారు.